ఎక్కడున్నాడు మన ఫిలిం డైరెక్టర్ గారు?
ఎక్కడో షూటింగ్ చేస్తా ఉంటాడు, ఇప్పుడు వచ్చేస్తాడులే.
పోయిన జన్మలో సినిమా డైరెక్టర్ అయి ఉంటాడు. ఆ వాసన ఇంకా బాగాలేదు.
సినిమా సత్తకు మావ నా కొడుకు పెద్ద ఇంజనీర్ అవుతాడు.
ఎలాగుంటది?
ఎవరో?
నీ ఫ్రెండ్ ఎయిర్ హోస్టెస్.
ఏంటి అంత ఇదిగా అడుగుతుంటా?
అడిగినందుకే సిరాకు వచ్చేస్తుంది.
నాకెందుకంటే సిరాకులు పరాకులు. ఇదిగో చూడు, నన్ను ముందెట్టుకుని ఆ పిల్లతో సిందులేకే.
నేను ఎందుకు వేస్తాను చిందులు? ఏతే నీతోటి వేస్తాను.
అయ్యో ఏంటిది పబ్లిక్ వాటేసుకుంటున్నావు, వెనకాల సంటోళ్ళు ఉన్నారు. అయిపోయి నాకు సిగ్గేస్తుంది. సరే చూసిన సాల్గానే ఈ మినీ కార్డ్ చూసి వచ్చి వాళ్ళకి ఏం పెడదాము ఆర్డర్స్ అయ్యి.
ఇదేం డాలు? Combination of lentils, tandoori, the way mother may.
అక్క రాక వచ్చి కూర్చోండి. మావా ఈవిడే నా పెండు, పేరు పిరియా. ఈవిడ గారు ఏరో అదే ఈ మనల బిస్కెట్లు ఇస్తుంటారే, ఆ పనే చేస్తా ఉంటా. అక్క ఈయనే మా ఇంటాయన, పేరు సుధాకరు, డాక్టర్ సుధాకరు. అలా కనకపోతే కోపం వస్తుంది. డాక్టరు ఆతాపాడిస్టు. అదే ఈ మోకాలెట్టేయడం నడవట్టేయడం. మావా కొంచెం సరిగ్గా చెప్పు.
Orthopaedist.
చూసావా, నా ఫ్రెండ్ ఏమో తొందరగా వచ్చేసింది, నీ ఫ్రెండే ఇంకా రాలేదు. రూమ్కు ఫోన్ చేసి బేగా రమ్మని చెప్పు. ఏంటి బావా ఇది?
సారీ అండి.
సారీ అక్క.
ఎక్స్క్యూజ్ మీ, ఓ ఫోన్ చేయాలండి.
ఓఎస్.
మా మామ పెద్ద డాక్టర్ అండి, మనకంత చదువు అబ్బి సావలేదండి. నేను 5వ క్లాసు చదివాను, అది కూడా ఫెయిల్ అండి.
హలో ఆపరేటర్, నేను రెస్టారెంట్ నుంచి మాట్లాడుతున్నానండి. Room number 423, urgent connection ఇవ్వండి.
హలో.
హలో, అరే పెద్ద ప్రాబ్లం వచ్చింది, లంచ్ ప్రోగ్రామ్ క్యాన్సిల్. నువ్వు రూమ్లో తిండి తిని అక్కడే ఉండు, ఈ పక్కకు రావద్దు.
వచ్చేసా.
ఏయ్ ఎలాగొచ్చా?
నడిచి. ఏమైందిరా?
హలో అంకుల్, వచ్చేసారా? రండి రండి.
సారీ.
అమ్మా, వీరే అరుణ్ అంకుల్, నాన్నగారు ఫ్రెండ్.
ఈవిడ నా ఫ్రెండ్ అండి, పేరు పిరి అండి. కూర్చోండి అక్క, కొంత సరి కూర్చో. మా నువ్వు ఇక్కడ కూర్చో, కూర్చోండి. ఏంటి బావా తలనొప్పికుందా?
అలాంటిదేం లేదు.
నువ్వేంటి బావా ఒడ్డుకి స్టేషన్ చేపలా గింజుకుంటున్నా? ఫ్రెండ్స్ ఎదురెట్టుకుని నవ్వుతా మాట్లాడమ్మని. అదే అర్ధరాత్రి ఎవరో ఏంటో సేతే నడుం పట్టిందని ఇద్దరు నవ్వుకున్నాం కదా. ఆ కథ వీళ్ళకి చెప్పు, వీళ్ళు నవ్వుకుంటారు. సక్కడి జోకులండి.
ఏంట్రా అనుమానంగా చూస్తావేంటి?
ఏం లేదే.
సంటోడి మీద ఏంటో డౌట్స్, తినటానికి చెప్పకుండా.
వేరే
Yes sir.
Get me menu card please. Oh, thank you.
చూడు.